నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఇది నేను చెప్పే కట్టు కథ కాదు, ఆంధ్రప్రభలో వచ్చిన ఒక పత్రికా ఆర్టికల్. ఒకసారి స్క్రీన్ మీద వేస్తారు, మా వాళ్ళు చూసేయచ్చు. వలపు వల విసిరి అంటే చాలా అందంగా ప్రేమ అనే మత్తులో హిందూ అమ్మాయిలు దింపేసి, అమ్మాయిలు ప్రేమిస్తున్నారు అనగానే పెళ్లికి ముందు జరగాల్సిన తతంగాన్ని మొత్తం ప్రేమ పేరుతోటి పెళ్లికి ముందే చేయించి మూడు ఫోటోలను బట్టి ఆ ఫోటోల ద్వారా వేధిస్తున్న దుర్మార్గులు ఇద్దరు. ఇద్దరే కాదు, వీళ్ళ వెనక చాలామంది ఉన్నారు. దానంతా బయటికి తీసుకొస్తున్నారు. ఆ దుర్మార్గులే షేక్ సల్మాన్, ఇమ్రాన్ ఖాన్. ఇది ఎక్కడో పక్క రాష్ట్రంలో జరగలే, మన తెలంగాణలోని ఆదిలాబాద్లోనే జరిగింది. ఆటో డ్రైవర్లు సల్మాన్ షేక్, ఇమ్రాన్ ఖాన్లు నిన్నటికి నిన్న కరీంనగర్లో ఆడేదో పాష, వీళ్ళంతా ఏడబుడుతాండ్రు, ఏడు నుంచి వస్తాండ్రు? ఆడపిల్లల్ని ఆట వస్తువులుగా చూస్తున్న ఈ వెధవలంతా అసలు భారతదేశంలో పుట్టినోళ్ళేనా? ఎందుకంటే భారతదేశంలో పుట్టినోళ్ళు చిన్నప్పటి నుంచి భారతదేశం నా మాతృభూమి, భారతీయులంతా నా సోదరి సోదరీమణులని ప్రతిజ్ఞ చేస్తారు. కానీ ఎదవలకు పసిపిల్లల్లో కూడా అమ్మతనాన్ని చూడకుండా కామాన్ని చూస్తే ఆ పాషా లాంటి అయినా, ఈ షేక్ సల్మాన్ లాంటి అయినా, ఇమ్రాన్ ఖాన్ లాంటి అయినా ఏ నుంచి వస్తాండ్రు? వీళ్ళు ఈడ పుట్టినోళ్ళేనా? ఇంకా ఘోరంగా అడగాలనిపిస్తుంది కానీ అడగలేకపోతున్నా. ఇదంతా ఆదిలాబాద్ జిల్లాలో జరుగుతోంది. వీళ్ళ టార్గెట్ చదువుకునే అమ్మాయిలు, చదువుకొని ఆటోలలో వెళ్తూ ఉంటారు చూస్తుంటే ఆ అమ్మాయిలే వీళ్ళ టార్గెట్. ప్రేమ పేరుతో మాయమాటలు చెప్పి ఆ తర్వాత లైంగిక వేధింపులతో పైశాచిక ఆనందాన్ని పొందుతుంటారు. ఈ ముఠా రాకెట్ని పోలీసులు ఛేదించారు. కొంతకాలంగా ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో అమ్మాయిలను లొంగదీసుకొని అశ్లీల ఫోటోలు, వీడియోలతో బ్లాక్మెయిలింగ్, వేధింపులకు గురి చేస్తున్న ముఠా వ్యవహారంపై పోలీసులు కూపీలాగుతున్నారు. ఈ మేరకు ఆదిలాబాద్ జిల్లాలోని మావల పోలీస్ స్టేషన్లో ఓ బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు శనివారం షేక్ సల్మాన్ ఆటో డ్రైవర్, ఇమ్రాన్ ఖాన్ అనే ఇద్దరు నిందితుల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ప్రేమ పేరుతో మోసగించి ఆపై బ్లాక్మెయిలింగ్. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో కొంతకాలంగా కొంతమంది పోకిరీల ముఠా చదువుకున్న అమ్మాయిలతో పాటు మైనర్ బాలికలను ప్రేమ పేరుతో లొంగదీసుకొని ఆ తర్వాత సెల్ ఫోన్ల ద్వారా న్యూడ్ ఫోటోలు, వీడియోలు తీసి బ్లాక్మెయిలింగ్కి పాల్పడుతున్నారు. కొంతమందిని మాయమాటలతో నమ్మించి పెళ్లి చేసుకుంటానని మోసగించి లైంగికంగా లొంగదీసుకుంటున్నారు. ఈ క్రమంలో మావల పోలీస్ స్టేషన్ పరిధిలోని షేక్ సల్మాన్, ఇమ్రాన్ ఖాన్ చికెన్ సెంటర్ వ్యాపారి, ఒకడేమో ఆటో డ్రైవర్, ఒకటి చికెన్ సెంటర్ వ్యాపారి.
ఇద్దరు కలిసి ఓ యువతిని లొంగు తీసుకున్న ఇద్దరు నిందితులు గాంధీ పార్క్లో బర్త్డే పేరుతో సెల్ఫీలు తీసుకుని వారిని లొంగదీసేందుకు ప్రయత్నం చేశారు. తొలుత సల్మాన్ అనే వ్యక్తి ప్రేమ పేరుతో ప్రస్తావన తీసుకురాగా ఆమె అందుకు నిరాకరించడంతో ఇంతకు ముందు తీసుకున్న అశ్లీల ఫోటోలు తన దగ్గర ఉన్నాయని, తన మాట వినకపోతే బయట పెడతానని హెచ్చరించారు. ప్రతిరోజు ఫోన్ కాల్స్, మానసిక వేధింపులకు గురి చేయడంతో పాటు ఇటీవల టీచర్స్ కాలనీలోని దస్నాపూర్ ఎంఎస్ బేకరీ వద్ద కలవాలని, లేకపోతే ఫోటోలు బయట పెడతానని బెదిరించాడు. ఈ మేరకు మావల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది ఆ అమ్మాయి. నిందితులు షేక్ సల్మాన్, ఇమ్రాన్ ఖాన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. నిందితుల వద్ద నుంచి పోలీసులు ఉపయోగించిన రెండు స్మార్ట్ ఫోన్లు, బాధితురాలి ఫిర్యాదు మేరకు డిజిటల్ సాక్ష్యాలను సేకరించి రిమాండ్కు పంపించారు. సిఐ కర్రెస్వామి వివరించారు. ఇట్లా ఉంటే ఈ యువకులు వీళ్ళనే కాకుండా ఇంకా మరికొంతమంది ముఠా ఆదిలాబాద్లో ఉన్నత విద్య కోసం, వైద్య కళాశాలలో కోర్సుల కోసం వచ్చిన విద్యార్థులను, మైనర్ బాలికలను టార్గెట్ చేసుకొని ట్రాప్ చేస్తూ మోసాలకు గురి చేస్తున్నట్లు తెలిసింది. విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు కొందరు ఈ వ్యవహారంపై పోలీసులకు ఫిర్యాదు చేయడం గమనార్హం. సో చివరికి పోలీసులు కూడా తల్లిదండ్రులకు, ఆడపిల్లలకు అప్రమత్తంగా ఉండండి అని చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లాలో ప్రేమ పేరుతో మోసాలకు గురి చేస్తూ లైంగికంగా వేధిస్తున్న ఇద్దరు నిందితుల ముఠాను అరెస్ట్ చేశాం. పిల్లల విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండండి అని డిఎస్పీ జీవన్ రెడ్డి చెప్పిండ్రు. వివిధ ప్రాంతాల నుంచి చదువుకునేందుకు ఆదిలాబాద్ వచ్చే అమ్మాయిలు అపరిచిత వ్యక్తుల మాయమాటలు నమ్మి మోసపోవద్దని, తల్లిదండ్రులు సైతం పిల్లల సెల్ ఫోన్ల సంభాషణపై ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలని కోరారు. యువతులను వేధిస్తూ అశ్లీల ఫోటోలతో బ్లాక్ చేస్తూ ప్రేమ అనే వల విసిరి అమ్మాయిలను టార్గెట్ చేస్తున్న దీనికి సంబంధించిన ముఠాను కూపిలాగుతున్నారు. ఇది పాతది కాదు, ఇప్పుడు రీసెంట్గా జరిగింది ట్వంటీ సిక్స్త్ డేట్న. అమ్మాయిలు what to do what not to do అనేది మీకే తెలిసి ఉండాలి. ఎవడు పడితే వాడు ప్రేమ, బర్త్డే సెలబ్రేషన్స్ అంటే వెళ్ళిపోవడమే. ఫోటోలు అడగంగా నేను చాలా బాగున్నావు అనగానే పంపించడమే. వాడు దాన్ని ఎందుకు ఉపయోగిస్తాడో కూడా తెలుసుకోరా. చేతులు కాళ్ళంక ఆకులు పట్టుకుంటే ఏం లాభం? హా? ఇలాంటి వెధవల్ని ఏం చేయాలి? చట్టాల్లోని లొసుకులు ఉపయోగించుకొని ఎదవలు బయటకు వస్తారు, మళ్ళీ ఏదో పనులే చేస్తారు. కాబట్టి ఇలాంటి వాడిని బయటికి వదలొద్దు. సమాజంలో ఇలాంటి వెధవలు చాలా ప్రమాదకరం. ఏదేమైనా ఆదిలాబాద్లో ఆడపిల్లల తల్లిదండ్రులారా తస్మత్ జాగ్రత్త, కనిపెట్టుకొని ఉండండి. ఇంతకంటే నేనేం చెప్పాలనుకోవట్లే, మీరేమైనా చెప్పాలనుకుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. రోజు చెప్తున్న విషయం ఏంటంటే R voice, R voice political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయం ఆర్ వాయిస్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.